జై వాసవి మాత. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది కాను ఈ నెలలోపు మాకు ఎలక్షన్స్ జరగడం జరిగింది. ఈ ఎలక్షన్స్లో ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులు రుసుము కట్టే అభ్యర్థులందరూ కూడా ఓటు వేసి ఇరవై నాలుగు మంది సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. వారు ఇవాళ అమ్మవారి సన్నిధిలో ముగ్గురు జనరల్ మెంబర్లను ఎన్నుకొని, అందులో భాగంగా నన్ను అధ్యక్షునిగా, రవీంద్రబాబు గారిని ఉపాధ్యక్షునిగా, మురికి నాగేష్ గారిని సెక్రటరీగా, మల్లెంకొండ ప్రతాప్ను జాయింట్ సెక్రటరీగా, జాలాది పరమేష్ గారిని ట్రెజరర్గా ఇరవై నాలుగు ప్లస్ మూడు ఇరవై ఏడు మంది కలిసి ఎన్నుకోవడం జరిగింది. ముందుగా మా ఇరవై నాలుగు మంది నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గ సభ్యులకు మీ టీవీ ద్వారా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటున్నాం. మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము సద్వినియోగపరుచుకొని ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరంలో మూడు సంవత్సరాల కాలంలో ఈ యొక్క ఆర్యవైశ్య సభను అభివృద్ధి పదంలోకి తీసుకుపోవడానికి మేము కృషి చేస్తాం. అలాగే ఈ ఎన్నికల్లో గెలిచిన వారు ఓడినారు ఓడినది సంబంధం లేదు. అది కేవలం అందరము అమ్మవారి యొక్క సేవ కొరకు పోటీ పడిందే. మా ఆర్యవైశ్యుల్లో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. ఆర్యవైశ్యులందరూ కూడా సంఘటితంగా ఇక్కడ ఉండి కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు తీసుకొని అన్ని కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తారు. ఓడిన వాళ్ళు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. శ్రీమతి కన్యకా పరమేశ్వరి దేవి తిరిగి వాళ్లకు ఏదో ఒక రూపంలో ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తుందని మీ ద్వారా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.